నాకు చిన్నప్పటి నుంచి ఒక డౌట్ ఉండేది. అదేంటంటే డాక్టర్స్ దగ్గర ఒక పెద్ద కర్ర, దాన్ని చుట్టుకున్న పాము యొక్క సింబల్ ఉండేది. సో అంబులెన్స్ల మీద అండ్ ఆల్సో మనకి మెడికల్ షాపుల దగ్గర సో డాక్టర్ని సింబాలిక్గా చూపించడానికి ఈ యొక్క సింబల్ని వాడతారు. సో నాకు అర్థమయ్యేది కాదు, ప్రాణం తీసే పాముకి ప్రాణం పోసే వైద్యుడికి రిలేషన్ ఏంటో నాకు అర్థం కాలే. ఎందుకు ఈ సింబల్, దీని వెనకాల ఉన్న కథ ఏంటి అని నాకు డౌట్ వచ్చింది. సో ఆ డౌట్తో నేను సెర్చ్ చేస్తూ చేస్తూ ఉంటే నాకు ఒక ఫ్యాక్ట్స్ తెలిసింది. అదేంటంటే అసలు ఈ సింబల్ ఎలా వచ్చింది. సో ఈ సింబల్ మనకి గ్రీక్ నుంచి వచ్చింది. మనకి అస్క్లేపియస్ అనే ఒక వైద్య దేవుడు గ్రీక్లో ఉన్నాడు. సో ఇతడు వైద్యుడు ఏం చేస్తాడు అంటే కనుక పేషెంట్ దగ్గరకు ఒక రోజు వెళుతూ ఉంటాడు పేషెంట్ని బాగు చేద్దామని చెప్పి. వెంటనే ఒక పాము వచ్చి తన దగ్గర ఉన్న దండానికి చుట్టుకుంటుంది. ఏం చేస్తాడంటే ఆ దండంతో ఆ పామును కొట్టి చంపేస్తాడు. సో పాము చనిపోయింది కదా అని చెప్పి ఒక రెండు అడుగులు వెనక్కి వేసి చూస్తూ ఉంటాడు. అంతలోపలికి ఇంకొక పాము వస్తుంది. ఆ పాము వచ్చి దాని నోట్లో ఏదో మూలికను పట్టుకుని ఈ చనిపోయిన పాముకు అందజేయగానే విచిత్రంగా చాలా షాకింగ్గా ఆ పాము బ్రతికేస్తుంది. కానీ అస్క్లేపియస్కి ఏం అర్థం కాదు. సో అప్పుడు ఏం అర్థం చేసుకుంటాడంటే వెనక నుంచి చూస్తున్న ఈ అస్క్లేపియస్ పాములకి చాలా జ్ఞానం ఉంది, చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించగలిగే మూలికలు ఈ పాముకు తెలుస్తాయి అని అనుకుని సో దాన్ని తన దండం మీద ఎక్కిన పాముగా చిత్రీకరించి సో దాన్ని వైద్యానికి రిప్రజెంటేటివ్గా చూపించడం స్టార్ట్ చేశాడు. కాబట్టి దీన్ని ఏమంటామంటే the rod of Asclepius అని పిలుస్తామన్నమాట. సో ఇంకా దాని తర్వాత దీన్ని చాలామంది అండ్ వరల్డ్ మొత్తం యూజ్ చేయడం స్టార్ట్ చేసింది. అండ్ దీనికి కొన్ని రిప్రజెంటేషన్ చెప్తారు. అదేంటంటే పాము అన్నిటికంటే వివేకమైనది, అండ్ పాము ప్రాణాంతకం, అలాగే ప్రాణం కూడా పోస్తుంది. మనం పాముని ప్రాణాంతకమైన జీవిలా మనం చూస్తాం, కానీ ఆ పాము వెనోమ్తో ఒక అద్భుతమైన మెడిసిన్ తయారు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇలా ఏమవుతుందంటే పాముకున్న ద్వంద్వ స్వభావాన్ని తెలియజేస్తుంది. అండ్ ఆల్సో పాముకున్న ఒక ప్రత్యేకత ఏంటంటే అది కుబుసం విడుస్తుంది, అంటే దాని స్కిన్ని అదే విడుస్తూ ఉంటుంది. అదొక పునర్జన్మకి రిప్రజెంటేటివ్గా చూపిస్తారు. సో పాము ఎలా అయితే పునర్జన్మ ఎత్తిందో అలాగే వచ్చిన పేషెంట్ కూడా బ్రతికితే ఇంకో మళ్ళీ పునర్జన్మ ఎత్తినట్టే అని కూడా చెప్తారు. అంటే దీనికి కొన్ని మైథాలజీస్ కూడా మనం యాడ్ చేసుకుంటే, మన హిందూ మైథాలజీ తీసుకున్నాం అనుకోండి, భీముణ్ణి చంపేయాలని విషాన్ని పెడతారు. సో ఆ విషం తినేసిన భీముణ్ణి నదిలో పడేస్తారు. అతను నాగలోకం వెళ్ళిన తర్వాత చాలా పాములు తను కరుస్తాయి. ఈ తిన్న విషం ఈ పాములు కరవగానే ఆ విషం విరిగిపోతుంది. అంటే విషం ఎక్కడానికైనా విషం విరగడానికైనా అక్కడ పాములే కారకమైనవి. అండ్ అదేవిధంగా మనం క్రిస్టియన్ మైథాలజీ చూస్తే మోషే గారు ఆ అడవిలో ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తూ ఉన్నప్పుడు పాము కాటుకు చాలా మంది గురు గురవుతూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారంటే యెహోవా దేవుడు చెప్పిన ప్రకారంగా ఒక కర్రని తీసుకుని దానికి ఇత్తడి సర్పాన్ని తయారు చేసి పెడతాడు. సో ఎవరైతే ఇత్తడి సర్పాన్ని చూస్తారో వాళ్ళందరూ బ్రతుకుతారు. అంటే పేషెంట్స్గా వచ్చిన వాళ్ళు ఈ పాము వల్ల మళ్ళీ పునర్జన్మ ఎత్తారు అని డిఫరెంట్ డిఫరెంట్ మైథాలజీస్ కూడా ఉన్నాయి. So this is the reason of the the rod of Asclepius.